నూట యాభై ఎకరాలకు నీరు అందించే పారుదల కాలువ పూడికతీతలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తీయించారు. మండలంలోని హరిజనులు పండించుకునే పంట పొలాల మధ్యలో ప్రవహించే సాయి కాలువ సుమారు నూట యాభై ఎకరాలకు జీవనాధారం. గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి పూడికతీతలు తీయక రైతులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయమై రైతులు మండల పరిషత్తు కార్యాలయం నందు గ్రీవెన్స్ లో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి రైతులు అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించారు. రెండు రోజుల సమయంలోనే హిటాచీ మిషన్ పంపించి కాలువ పూడికలను తీయించారు. అక్కడున్న రైతులు మాట్లాడుతూ కాలువ పూడికలను తీయించడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా పెద్దవాళ్ల కాలం నుంచి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నామని, మాకు తెలిసి సాయి కాలువని ఎప్పుడూ తవ్వలేదని, కానీ ఇక్కడ నీళ్లు లేక బాధపడేవాళ్లమని, అందరికీ నాలుగు ఐదు పుట్లు పండితే తాము రెండు పుట్లు పండించుకొని ఎంతో బాధపడేవాళ్లమన్నారు. ఎంతో మందిని కలిసి చాలాసార్లు సాయి కాలువని తవ్వమని అడిగామని ఎవరూ పట్టించుకోలేదని, అలాంటిది వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని అడగగానే ఈ పూడికతీత పనులు చేయించారన్నారు. మా కుటుంబాలు ఉన్నంతకాలం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి రుణపడి ఉంటామని రైతులు తెలిపారు. దీనికి సహకరించిన మండల ఇన్ఛార్జి అడపాల శ్రీధర్ రెడ్డికి, నాయకులకు, రైతులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాసం శ్రీహరిరెడ్డి, సత్యవాలు సత్యంరెడ్డి, పొన్నవోలు పురందర్ రెడ్డి, గ్రామ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మన హరిజన వాళ్ళు, రెండు హరిజన వాళ్ళు అందరికీ ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది. వాళ్ళకి నీళ్లు పారక ముప్పై సంవత్సరాల నుంచి బోర్లతో కొట్టుకొని సగం పండి సగం పండగ ఉంటే మన ప్రశాంత్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు. చెప్పుకుంటే ఆమె ఇమీడియట్ గా శ్రీధర్ రెడ్డికి, ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డికి చెప్పి పంపించమని చెప్తే ఆయన కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఒకటిన్నర రోజులోనే పంపించాడు. దీన్ని తవ్వితే ఇంకా ఆమె ఆమెను ఇంకా ముప్పై సంవత్సరాలు మర్చిపోరు ఆమెను కానీ మా ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డిని కానీ అని మనల్లో అందరూ ఉన్నారు. ఆడ మొగ మొత్తం ఎంత హ్యాపీగా ఈరోజు తింటున్నారంటే వాళ్ళ పుణ్యమేను. కాబట్టి అందరికీ ఇది మంచి జరుగుతుంది. అందులో హరిజన్స్కి ఇది ఎక్కువగా హరిజన్స్ ఒక్కరు ఒకరు ఇద్దరు కూడా ఉన్నారో లేరు, ఒక్క సాయిబు గాన్ ఉన్నాడు అంతే. ఆ కొసన పొరం మొత్తం ఎస్సీలే. వాళ్ళందరికీ మేలు చేసినట్టు మన ప్రశాంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సాధారణంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటం రాష్ట్రం అంతా పరిపాటి, అది మామూలు సర్వసాధారణమైన విషయం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే జరిగేది. ప్రభుత్వం ఇచ్చే నిధులు కాలువలు తవ్వాలంటే నీరు చెట్టును లేకుంటే ఓఎన్ఎంఓ ఇటువంటి నిధుల నుంచి ప్రభుత్వం గ్రాంట్ శాంక్షన్ చేస్తే కాంట్రాక్టర్లు చెప్పి కాలువలు తవ్వించి రైతులకు నీళ్లు పారిచ్చేదంతా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ జరిగే విషయమే ఇది. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి గారు ఎన్నికైన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఉపయోగిస్తా కూడా దానికి పాను కావాల్సినటువంటి ఆగిపోయిన పనుల్ని వాళ్ళ సొంత నిధులతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో కాలువలు తవ్వించటము, డ్రైన్స్ చేయించటము, ఇంకా ఇతరితర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో ఎమ్మెల్యే, ఎంపీ గారు ప్రజలకు అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారనేది ఈ విషయం ద్వారానే రుజువైంది. దాదాపు ఇప్పుడు మనం నిలబడుకో ఉండేటటువంటి కాలువ నేను చిన్నప్పుడు ఎప్పుడో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఆ రోజుల్లో తవ్వారంట. అంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం. తరువాత ఇప్పటికీ ఈ కాలువ పూడిక తీసేదానికి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నోచుకోవాల. ఇటు ఈ వీళ్ళు ఈ హరిజనవాడకు సంబంధించిన వాళ్ళు ఇటీవల మా దృష్టికి తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్కి విడవలూరు మండల ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి ఆ దృష్టి వీళ్ళు తీసుకోవచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించి నేను చూస్తానని అక్కడే వీళ్ళకి మాటిచ్చారు. మాటిచ్చి ఎమ్మెల్యే గారు నెల్లూరులో ఇంటికి పోయారో లేదో కానీ శ్రీధర్ అన్న ఎమ్మెల్యే గారి కారులోనే ఉన్నారు. రెండు రోజుల్లో మీకు బండి టూ హండ్రెడ్ వస్తుంది, వాళ్ళకి చెప్పమని ఎమ్మెల్యే గారు చెప్పమన్నారని శ్రీధర్ అన్న మేము చెప్తే వీళ్ళందరికీ కూడా ఒక రెండు రోజుల్లో పెడతామన్నా ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి శ్రీధర్ అన్న చెప్పాడు అని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం రెండు రోజుల్లో హిటాచి తీసుకువచ్చి ఈ కాలువ పనులు చేయిస్తున్నాం. నిజంగా ఇది ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించటము కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఇది. ఇటువంటి ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ కూడా దొరకరు. సొంత నిధులతో పెట్టాల్సిన అవసరం ఎమ్మెల్యేలకు ఏముంటుంది? కానీ మా మేడం ఆ విధంగా కాదు. ప్రజా సమస్యలు ఆమె దృష్టికి వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు పోని ఇంకా మిగిలిండే పనులు ఏమన్నా ఉంటే సొంత నిధులు పెట్టైనా ప్రజా సమస్యలు నేను తీరుస్తాను అనేది ఆమె లక్ష్యం. నిజంగా మేము కూడా అదృష్టమే. మేము నాయకులుగా గ్రామాల్లో ఉన్నప్పుడు ఒక్క సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకు ప్రజా సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోతే స్పందించిన విధానం నిమిషాల్లో గంటల్లోనో ఆ సమస్యని పరిష్కారం చేస్తుందో చూడు. మేము వీళ్ళకి చెప్పుకునేదానికి కూడా ఉంటుంది. మేము వాళ్ళకి పోయి అమ్మ మీరు మా దృష్టికి తీసుకువచ్చిన సమస్యని మేము పరిష్కరించామనే ఆనందం మాకు కూడా ఉంటుంది. అది చెప్పిన తర్వాత నెలలు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మేము వాళ్ళకి చెప్పుకోలేము. నిమిషాల్లో పనులు అయిపోయి కారు ఇంటికి పోకముందే మాకు ఫోన్ చేస్తాడు శ్రీధర్ అన్న, మీ పని అయిపోయింది, మేడం గారు బండి పంపిస్తామన్నారు, మీరు రెండు రోజుల్లో వస్తుందని వాళ్ళకి చెప్పండి, రెండు రోజుల్లో బండి పెడతామని చెప్పారు. అందుకని అదృష్టం ఏం కావాలి నాయన, ఇటువంటి ఎమ్మెల్యే దొరకటం నిజంగా అదృష్టం. అది తరతరాలు కూడా ఈ ఎమ్మెల్యే గారి సేవల్ని గుర్తుంటాయి, నియోజకవర్గం రుణపడి ఉంటుంది, మేమంతా కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ పని పూర్తి చేయిస్తున్నటువంటి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రజల తరపున అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కా ఈ కాలువ ఈ
జై హింద్. మూడు వందల యాభై మంది రైతులు దీని కింద ఉన్నారు.
నూట ఎనభై ఎకరాలు ఉందని చెప్తున్నారు. వీళ్ళందరికీ చాలా ఉపయోగం. పంటలు ఎండిపోయాయి, కరెంటు సమస్య ఉన్న దానివల్ల పంటలు ఎండిపోయాయి. కాలువ చూస్తే నీళ్లు వచ్చేది లేవు, పూడికి నిండిపోయింది. ఇది శ్రీధరన్న ఎమ్మెల్యే గారి సహకారం మరువలేనిది. అది మేము ఈ జన్మలో మేమైతే మర్చిపోం.
నా పేరు జ్యోతి. మేము హరిజనవాడ వాళ్ళమి. మేము ఇక్కడ గత మా పెద్దోళ్ళ కాలం నుంచి కూడా గత వంద సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ నీళ్లు లేక ఎంతో బాధపడే వాళ్ళమి. కానీ మాకు తెలియనప్పుడు ఎప్పుడో దువ్వారంట, మాకైతే తెలీదు. మాకు తెలిసినప్పటి నుంచి సాయకాలం అయితే ఎప్పుడూ తవ్వలేదు. నీళ్లు లేక మేము ఎంతో ఇబ్బంది పడేవాళ్ళమి. అందరికీ నాలుగు పుట్లు పండుతున్నాయి, ఐదు పుట్లు పండుతున్నాయి అంటే మేము రెండు పుట్లే పండించుకునే వాళ్ళమి, ఎంతో బాధపడేవాళ్ళమి. కానీ ఎన్నోసార్లు ఎంతో మందిని అడిగాము కూడా, మాకు సాయకాలం తవ్వండి అని ఎంతో మంది రెడ్ల దగ్గరికి వెళ్ళాము, అడిగాము. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము ఈ ప్రభుత్వ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఇలా కాలువ తవ్వండి, మాకు రెండో కారు ఇచ్చున్నారు, నీళ్లు లేవని ఎంతో అడిగిన తర్వాత అడగంగానే వాళ్ళు కూడా దానికి ప్రత్యుత్తరం ఇచ్చి మేడం దగ్గరికి వెళ్ళండి, మా దగ్గర మేడం రేపు మీటింగ్కి వస్తుంది, అందరు కలవండి, మేడం అని అడగండి అని చెప్పారు. మేము అందరం వెళ్ళి మేడం దగ్గర అడిగాము. మేడం మేము అడగంగానే మేడం స్పందించి వెంటనే తల్లి ఎవరితో మాట్లాడాలో వాళ్ళందరితో మాట్లాడి తొందరగా శ్రీధర్ రెడ్డి గారిని పిలిచి అతనితో మాట్లాడి వాళ్ళకి అందరు హర్జన్లు వాళ్ళకి తొందరగా వాళ్ళు పని చేయండి, వాళ్ళు పొలాలు వేసుకోవాలా అని చెప్పంగానే శ్రీధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఎంతో మాకు ముందుకు వచ్చి ఒకటిన్నర రోజులో మాకు బండి పెట్టి మాకు పని ఎంతో చేపిస్తున్నారు. మేడం గారి రుణము మా కుటుంబాలు ఉన్నంతకాలం మేడం గారిని అనుకుంటానే ఉంటారు. ఆమె చేసిన మేలైతే మేమైతే మర్చిపోలేము. ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎంతో స్పందించి మాకు ముందు వచ్చి పనిచేసినందుకు వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.